డీటెయిల్స్ చూద్దాం. ఏపీ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్తో సినీ నిర్మాతలు ప్రముఖులు సమావేశమయ్యారు. ఈ సమావేశంలో సీఎం, డిప్యూటీ సీఎంల అపాయింట్మెంట్ కావాలని నిర్మాతలు కోరడం జరిగింది. త్వరలోనే ఏర్పాటు చేస్తామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. సినీ కార్మికుల ఆందోళన నేపథ్యంలో మంత్రి దుర్గేష్తో సమావేశం కాగా ప్రస్తుతం సినీ పరిశ్రమలో పరిస్థితులపై నిర్మాతలు వివరించారు. ఈ సమావేశంలో ముఖ్యంగా ఏపీలో సినీ పరిశ్రమ అభివృద్ధికి సంబంధించి చర్చ జరిగినట్లు మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఏపీలో సినిమా షూటింగ్ స్పాట్స్ అభివృద్ధి, లొకేషన్స్, స్టూడియో రీ రికార్డింగ్ స్టూడియోల నిర్మాణంపై నిర్మాతలతో చర్చ జరిగిందని అన్నారు. స్టూడియో నిర్మాణాలు జరిగితే యువతకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని అన్నారు. సినిమాకి సంబంధించి ఏపీలో స్కిల్ అభివృద్ధి జరగాలనే దానిపై చర్చించామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. యువతకి సినిమాలపై స్కిల్ పెంచడంతో వారికి అవకాశాలుంటాయన్నారు. ఫ్రెండ్లీ వాతావరణంలో ఏపీలో చిత్ర పరిశ్రమ ఉండాలనేది అందరి ఆకాంక్ష అని అభిప్రాయపడ్డారు. సినీ కార్మికులు, సినీ నిర్మాతలు ఇరువురు చెప్పే విషయాలు వింటామని తెలిపారు.
తెలుగు సినిమా పరిశ్రమకి ఇస్తున్నటువంటి సహకారం, ఈ శాఖ సినిమా పరిశ్రమ అభివృద్ధి గురించి చేస్తున్నటువంటి కృషి గురించి తెలుగు సినిమా నిర్మాతలు ముఖ్యమైన వారు వచ్చి ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో పరిశ్రమ అభివృద్ధి చెందడానికి ఏ రకమైనటువంటి అంశాల మీద దృష్టి పెట్టాలనేటువంటి ఆలోచనని వారు చర్చించడం జరిగింది. దాంతోపాటు ప్రధానంగా సినిమా పరిశ్రమకు సంబంధించినటువంటి వివిధ అంశాల మీద, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి సంబంధించినటువంటి అభివృద్ధి మీద ముఖ్యమంత్రి గారితో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారితో ఒక సమావేశం ఏర్పాటు చేయాల్సిందిగా వారు కోరడం కోరడం జరిగింది. దాంట్లో భాగంగానే వారు అనేక అంశాలని, సినిమా పరిశ్రమకు సంబంధించినటువంటి కొత్త సినిమాల రిలీజ్ విషయం కానివ్వండి, ఇవన్నీ కూడా మీరు సమగ్రంగా చర్చించి విస్తృతమైనటువంటి మీ వేదిక మీద వాటిని బాగా ఆలోచించి ఒక సమగ్రమైనటువంటి ఆలోచనతో ముందుకు రండి. వచ్చినప్పుడు సీఎం గారితో, డిప్యూటీ సీఎం గారితో మీకు సమావేశం సెప్టెంబర్ మొదటి రెండు వారాల్లో ఎప్పుడు అవకాశం కుదిరితే అప్పుడు ఏర్పాటు చేస్తామని చెప్పాం. అదేవిధంగా నంది అవార్డుల విషయంలో ఉప ముఖ్యమంత్రి గారు కూడా చాలా సూచనలు చేశారు. వీటిని దృష్టిలో పెట్టుకుని ఈ సంవత్సరం కూడా మనం నంది అవార్డుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన చేస్తాము. వారితో మేము చెప్పింది ఏంటంటే, ఒక రెండు మూడు ప్రతిపాదనలు మా ముందుకు వచ్చాయి. ఆ వచ్చినటువంటి ప్రతిపాదనలు దృష్టిలో పెట్టుకుని మీరు కూడా నిర్మాతల మండలిలో కానీ ఇతరత్ర వేదికల మీద కానీ పూర్తిగా ఆలోచించుకుని నంది అవార్డులు అనేటువంటిది ఇవ్వడం ఎలాగా చేస్తా ఉంటుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా చేస్తే మీకు పరిశ్రమ అభివృద్ధి ఉపయోగపడుతుందో ఆలోచనతో రమ్మని చెప్పాం. వారు నెక్స్ట్ మీటింగ్లో మాట్లాడేటప్పుడు ఆ విషయాన్ని సమగ్రంగా ఆలోచన వస్తున్నారు. దాన్ని బట్టి మేము ముందుకు వెళ్తాం. ఏ ఏ సినిమాలకి ఏ రకమైనటువంటి సహకారాన్ని ప్రభుత్వం సైడ్ నుంచి ఇవ్వాలనేటువంటి మాట కూడా వారు ఒక అన్యాపదేశంగా ఆ మాట చెప్పడం జరిగింది. దాన్ని రాబోయే రోజుల్లో ఆలోచించి తొందరలోనే ఒక పాలసీ తీసుకురావాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించింది. ఉప ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద చాలా ఆలోచన చేస్తూ ఉన్నారు. అందరం కలిసి ఒక సమగ్రమైనటువంటి విధానం తీసుకురావడం ద్వారా పెద్ద సినిమా, చిన్న సినిమా అనేటువంటి మాట ఏదైతే ఉందో వాటన్నిటికీ సహకారం లభించే విధంగా చేయడానికి సిద్ధంగా గురించి ప్రస్తావన రాలేదు. చివరిని వెళుతూ వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే ఒక ఒకటి రెండు రోజుల్లో దీనికి పరిష్కారం లభిస్తుంది అనేటువంటి మాట వాళ్ళు.